మమ్మీ ఏం చేస్తున్నా?
నేనామా జొన్న రొట్టె చేస్తున్నా, అందుకోసమనే పిండి కలుపుతున్నా చూడు. నువ్వు తింటావా జొన్న రొట్టె?
తింటా.
మొత్తం తింటావా? ఒక్కటి సగం సగం తింటావా?
మొత్తం తినేస్తా.
మొత్తం తినేస్తావా? అందరికీ చేస్తున్నా ఈరోజు, అందుకోసమని.
పిండి పి చాలా తీసుకున్నావు.
అవును, చాలా చేద్దాం ఒక ఐదారు రొట్టెలని, అందుకోసమని. ఓకేనా?
తీయనా? మమ్మీ ఏం చేస్తున్నావు?
రొట్టె చేస్తున్నా. పెద్దగా వస్తుందా? పెద్దగా వస్తుందా? నీకు చిన్న రొట్టె కావాలా, పెద్ద రొట్టె కావాలా?
చిన్న రొట్టె కావాలి.
పెద్దది వద్దా? ఎందుకు?
ఎందుకంటే డబ్బున తిన్నీకి రాదు దాంతో.
అందుకోసమని. అసలు నీకు రొట్టెనే ఇయ్యను,
అందుకు
అన్నమే తిన్నా, అన్నమే తినాలే
అందుకు మరి పిండి అందులోకి వెయ్యాలా?
రొట్టె. ఎందుకు? నువ్వు నింపినందుక
పొయ్యి మీద వేసినావా?
వేసినాడా? కాదు, పిండి నువ్వు తీసినందుకు అందులో వేస్తావా? ఎందుకు వంత? దీన్ని ఏమంటారో తెలుసా? కుల్ కుళ్ళు పిల్ల అంటారు
తెలుసు. ఓని
నిన్ను. కుళ్ళుదానివి కదా, కుళ్ళు పిల్లవా కాదా? కాదా? మంచిదానివే. మంచిదానివి అయితే మరి పిండి నీకు రొట్టె లేదంటే పిండి పిండి అందులో వేస్తా అంటావు మరి.
ఏమయ్యను ఏమయ్యను
చెప్పు.
ఇప్పుడు నీళ్ళు కాసేసినావు. నీళ్ళతోటి బట్టతోటి అందులో అద్ది వేయాలా మమ్మీ? అప్పుడు కాస్తుందా?
అప్పుడు కాలుస్తుంది నీట్గా అవుతుంది, పిండి పిండి లేకుండా.
నెక్స్ట్ ఇక్కడ మలిపేస్తావా?
నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ వేస్తా చూడు.
అచ్చచ్చచ్చా, సూపర్, బాగుంది.
సూపరా? బాగుందా? డాడీ కూడా వచ్చిండు.
వచ్చిన.
కాలుతుంది.